ఆగస్ట్ అంటే పన్నెండు నెలల్లో బిగ్గి నెల బిగ్గి నెల అని ఎందుకు అన్నామంటే అమ్మవారు పూజలు చేసుకునే నెల శ్రావణ శుక్రవారాలు అందులో శుక్రవారాన్ని మరీ సెంటిమెంట్ అమ్మ అమ్మాజ్ఞలేదు ఏది అందుచేత మరి పదహారు సంవత్సరాలు మేము గురి సాధించి మరి ఈ రోజున ఆల్ ఇండియా ఆల్ ఇండియా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేనిది మన గాజుభాగం విశాఖపట్నంలో డెబ్బై రెండో వార్డులో దుర్గానగర కొండపైన వెలిసిన అమ్మవారు ముప్పై ఆరు అడుగుల హైటు ఏ స్టేట్లోనూ లేదు ఏ స్టేట్లోనూ లేదు ఎందుకు చెప్తున్నామంటే అన్నీ అడిగి తెలుసుకుని ముప్పై ఆరు అడుగులు పెట్టడం జరిగింది అంటే ఇది ఒక టూరిజంలా చేయాలనే ఉద్దేశంతో లిఫ్ట్ బిజ్జి లిఫ్ట్ బిడ్జి పెట్టుకుంటూ కొండపైన ఏది కూడా తొమ్మిది సంఖ్యతో అమ్మవారిను నిర్వహించడం జరుగుతుంది అందుచేత ముప్పై ఆరు అడుగుల అమ్మవారు ప్లాట్ఫారం నలభై మూడు నలభై మూడు రెండు అంగుల లెడల్ అందుచేత ఈ భావి తరాలకి చాలా ఆదర్శం ఉండాలని మన గాజువాగ ప్రజలకి మా గాజువాగలో ముప్పై ఆరు అడుగులు మా ఉంది మా అమ్మవారు నైరుత్యం వల్ల ఉంది మాకు ఆదర్శంగా ఉంటుంది మా కష్టాలను ఆదుకుంటుంది మమ్మల్ని కళ్ళని పిలుస్తుంది మా ప్రేమ అభిమానాలు తీసుకుంటూ ఉంటుంది ఉద్దేశంతో ఆవిడ ఇక్కడ అడుగెట్టడం జరిగింది అందుచేత ప్రజలందరూ కూడా ఈ డెవలప్మెంట్కి అమ్మవారికి సహాయ సహకారాలు చేయాల్సింది మీరు అందరూ చేస్తారని కోరుకుంటూ మనం సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఏనాడు లేనిది ఇంత విశాఖపట్నం ఎక్కడా లేనిది ముప్పై ఆరు అడుగులు హైట్ అనే అమ్మవారికి ఎక్కడా లేదు కాబట్టి మన గాజువాకులో మనకి అదృష్టం అమ్మవారు కల్పించారు కాబట్టి అందుకు ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారికి ఆఫీసులకు వచ్చి అత్యంత లేచి కుబరిపో కొట్టమని ప్రతి ఒక్కరికి శుభ్రతలుచాం అందుచేత చాలా చాలా నాకు నిజంగా చాలా సంతోషం మనది మనందరిది మనది మనందరిది అలాగే నన్ను మేము డొనేషన్ మా కమిటీతో మేము అనుకున్నాం ఇది పదిహేను సంవత్సరాలు పెట్టి మేము అనుకునే నిర్ణయం ఈ పదిహేను సంవత్సరాలు మా కమిటీ వాళ్ళు ఇలాగ ఉన్నది ఇలాగ ఉందంటే మా వస్తూ సహాయ సహకారాలు వేస్తామని మేము చేయాల్సిన ఒక పాతి లక్షలు చేస్తూ ఇది కోటి ఎనభై లక్షల రూపాయలుతో ఈ బడ్జెట్ను స్టార్ట్ చేయడం జరిగింది ఎందుకంటున్నా అంటే ఇది చాలా పెద్దది ఇది చాలా పెద్దది ప్రతి ఒక్కరి కష్టం కూడా ఇక్కడ ఉండాలనేదే మా ఒక ఆలోచన అమ్మవారి ఆలోచన దయచేసి యావత్ ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశే కానీ పక్క తెలంగాణే కానీ ఎక్కడా లేదు మన తెలివితనాన్ని మన గాజువాటలో మనం ఇంత పెద్ద ఎగ్రం అనేది ఏ స్టేట్లో లేదు కాబట్టి ఇది మనందరిది కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఇంకా దీన్ని తీరి చేస్తామని అలాగే మన హిందూ సాంప్రదాయాన్ని చాలా గొప్పది హిందూ సాంప్రదాయం ఎంత గొప్పది అంటే మన తల్లిదండ్రులు ఉన్నారు ఎంత గొప్పవాడు భగవంతుడు కూడా అంతే గొప్పవాడు మరి భగవంతుడు ఉండబట్టే మనం ఉన్నాం అందుచేత తల్లిదండ్రులు లేనిది మన లేవు కాబట్టి భగవంతుడు లేని మనం లేవు కాబట్టి మన హిందూ సాంప్రదాయాన్ని మనం తీసుకెళ్లి భావితరాలకి మనం ఫలానా అని తెలియపరచడం అనేది చాలా అవసరం అందుకు ప్రజలందరికీ కూడా మరొకసారి మేము తెలియజేసేది మనది మన కుటుంబం మనందరము కలిపి కలిసిమెలిసి చేసి డెవలప్మెంట్ గాజువాకలో పెరుగు పొరుగు రేట్లు కూడా గుర్తింకా అంత స్థాయికి చేయాలని ప్రజలందరికీ కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటాం మరి ఇక్కడ దుర్గానగర్ డెబ్బై ఎఫ్ వార్డు మరి ఆకులు అప్పలసూరు గారు అంటే ఎవరికి తెలియకుండా ఉండరు కానీ ఒక హిందువుడిగా గర్వంగా చెప్పుకునే మరి అతను కార్మర్ జన్మడు ఎందుకంటున్నానంటే ఎంత కొండల్లో చూసాం విజయవాడ కనకదుర్గమ్మ ఎంత అయితే అమ్మవారు కొండపై కొలువు తీరి ఉన్నారో మరి అదేగా మరికడా లేని విధంగా ఆ కనకదుర్గమ్మ తల్లి మరి అతనికి నూరేళ్ళు కోరుకుంటూ మా అందరి అనుగ్రహం మా అందరి దీవుల్లో కూడా అన్నికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కాలబెట్టగా ఎందుకంటే ఇలాంటి హిందూ ఆలయాల్ని నిలబెట్టడం అన్నది ఆసమాసి కాదండి అందరూ అనుకుంటారు చాలా మంది అనుకుంటారు కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ దేనికి కూడా ఒక్క రూపాయి పెట్టలేదు చూసాము కానీ ఏ ఆలయం తరపు నుంచి వచ్చినా ఇలా గుడికి ఇంత సాయం చేయండి అని అంటే చాలు నోట్లోంచి దుర్గమ్మ నిలబెడతారంటే నిజంగా ఆ తల్లి ఆశీస్సులు ఉండబెట్టుగా మరి ఆకుల అప్పసూరు గారు ఎంత ఎత్తైన దుర్గమ్మ నిలబెడుతున్నారంటే అన్నయ్యకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను అందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా పేరు కొత్తనాక భువనేశ్వరి శర్మ అండి నేను హిందూ ధర్మ రక్షణ సమితి ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తున్నాను అలాగే భవానీ ప్రసాద్ గారు హిందూ ధర్మ రక్షణ సెక్రటరీగా ఆవిడ వర్క్ చేస్తున్నారు ఇక్కడ గాజువాకలో దుర్గానగర్లో డెబ్బై ఒకటో ఇక్కడ పదిహేను సంవత్సరాలుగా దుర్గాదేవిని నిర్మాణం చేశారు ఆకుల అప్పుల సూర్య ఈ రోజు ముప్పై రెండు అడుగుల అమ్మవారిని ముప్పై ఆరు అడుగుల అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడానికి ఆయన పూలుకున్నారు ఆయనకి నిజంగా వేల వేల కృతజ్ఞతలండి దన్నం పెట్టాలి ఇటు ఏడుతరాలు అటు ఏడుతరాలు కూడా తరిస్తాయి ఆయన చేసిన కార్యక్రమం ఆయన ఆ కాకుల అప్పల సూరి గారు ఇక్కడికి వచ్చి చూస్తే చాలా కన్నుల పండుగగా ఉంది చాలా సంతోషం అనిపించింది వాళ్ళకి అమ్మవారి దయతోటి వాళ్ళ కుటుంబం పరంపర అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో శివ సంపదలతో నూరేళ్ళు ఉండాలని అలాగే దేదీప్యమానంగా ఈ అమ్మవారి విగ్రహం కొనసాగాలని అనుకున్న టైం కి ఇన్ టైంలో అమ్మవారి విగ్రహం అవ్వాలని కోరుకుంటున్నాను మహా